ఆత్మకూరు పట్టణంలో ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలో నూతనంగా ఏర్పడిన తెలుగుదేశం పార్టీ నూతన మండల క్లస్టర్, యూనిట్, బూత్ మరియు వార్డు స్థాయి కమిటీ కార్యవర్గ సభ్యులచే ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఆత్మకూరు పట్టణంలోని త్రికోటేశ్వర కళ్యాణ మండపంలో ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పార్టీ రాష్ట్ర minority cell organiser secretary Zakir Hussain నూతన కార్యవర్గ సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. తమకు పార్టీ పదవులు అందించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి నూతన కార్యవర్గ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్పర్సన్ వెంకటరమణమ్మ, రాష్ట్ర మహిళా నాయకురాలు పులిమి శైలజారెడ్డి, రాష్ట్ర నాయకులు దావా పెంచలరావు, టీడీపీ పట్టణ మహిళా అధ్యక్షురాలు రమాదేవి, యువనేత పిడికటి వెంకటేశ్వర్లు, సిండికేట్ ఫార్మర్స్ చైర్మన్ సత్యం, ఆత్మకూరు పట్టణ మున్సిపల్ కౌన్సిలర్లు, పార్టీ నేతలు, కార్యకర్తలు భారీగా హాజరయ్యారు. రాష్ట్ర ఆర్గనైజర్ సెక్రటరీ జాకీర్ హుసేన్ను మరియు నూతన కార్యవర్గ సభ్యులను టీడీపీ పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ సత్కరించారు.
ఈరోజు ఈ ప్రోగ్రాం మనలో లేనందుకు కొద్దిగా గ్యాప్ ఉండినా ఆయన ఇక్కడ జరుగుతున్న ప్రోగ్రాం గురించి తెలుసుకుంటూ అక్కడ ఆనందపడుతున్నారు. ఈరోజు మనమంతా తెలుగుదేశం పార్టీలో ఒక పదవి వచ్చింది. ఈ పదవి ఎందుకంటే ప్రపంచ స్థాయి దిగ్గజాలు, పెద్ద పెద్ద కంపెనీలు మన రాష్ట్రంలో వస్తే వాళ్ళని